హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు మనము వెజిటబుల్ మంచూరియా తయారు చేసుకుందామండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకైతే మరీ మరీ ఇష్టం అండి. ఈ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ మంచూరియాకి చూడండి, నేనేమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. క్యాబేజీ తీసుకున్నాను, క్యాలీఫ్లవర్ తీసుకున్నాను, క్యారెట్ తీసుకున్నాను, క్యాప్సికమ్ తీసుకున్నాను, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తీసుకున్నాను. దీనికి మైదా పిండి, కార్న్ఫ్లోరు ఇవి తీసుకున్నానండి. ఇవి ఇప్పుడు ఎలా కలుపుకోవాలి, ఎలా చేయాలి చూద్దాము. ఇవన్నీ కూడా చక్కగా తురుముకోవాలండి. చూడండి, నేను తీసుకున్న కూరగాయలు మొత్తం కూడా ఇలా తురిమాను. క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాలీఫ్లవరు ఇవన్నీ కూడా చక్కగా తురిమి పెట్టాను. ఇవన్నీ ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని చక్కగా కలిపేసుకుందాము. చూడండి, ఇది కలుపుకునే ముందు కొంచెము దీనికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం సోడా వేస్తున్నాను. దీనికి సరిపడా కాస్త కారం వేస్తున్నాను. ఇదంతా కూడా కలిసేలాగా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఈ తురుములో నేను మైదా వేస్తున్నాను, తీసుకున్న కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఇదంతా చక్కగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఈ పిండ్లు వేసిన తర్వాత పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు కాస్త వాటర్ వేసుకుని కాస్త కలుపుకుందాము. కొంచెం కొంచెం వేసుకోవాలండి, ఎందుకంటే మనకి కూరగాయల్లో నుంచి మనకి కొంచెం తేమ వస్తుంది కాబట్టి మనం ఎక్కువ ఎక్కువ పోసుకోకూడదు. చూడండి, మనము వేసుకున్న కూరగాయలు తురుము ఇవన్నీ కూడా చక్కగా కలిపేసాను పిండ్లతోటి. ఇప్పుడు మనకి ఇలా ముద్ద అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఆయిల్ వేసుకుంటాం కదా, ఇప్పుడు ఇలా అయ్యేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం చెయ్యి తడి చేసుకుంటూ వీటిని చక్కగా చిన్న చిన్ని బాల్స్ లాగా చేసుకోవాలి.
చూడండి, ఇలా చేసుకొని కాగిన ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలాగా మన దగ్గర ఉన్న పిండి మొత్తం కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట. చూడండి, బాల్స్ అన్నీ వేసాం కదా, చక్కగా కొంచెం ఉడికిన తర్వాత ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటుంటే ఒకవైపు కాలినా కాలకపోయినా కూడా చక్కగా కాలుతాయి అన్నమాట, ఫ్రై అవుతాయి. చూడండి, ఇట్లా వచ్చిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం వేసుకున్న బాల్స్ మొత్తం కూడా చక్కగా వేగాయి. చూడండి, మనము వేరే బౌల్లో వేసేసుకున్నాము. చూడండి, నేను తీసుకున్న పిండి మొత్తం కూడా కూరగాయల ముక్కలు అవన్నీ కలిపేసి ఇట్లా బాల్స్ చేశాం కదా, మంచూరియా చేశాను. ఇప్పుడు దీనికి మనము పోపు చేసుకుందాము. బాండీ పెట్టి ఆయిల్ వేసాను, పోపు గింజలు వేసాను. చూడండి, పోపు గింజలు అవి చక్కగా ఫ్రై అవ్వాలి, చిటపట్లాడుతూ ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టాను, పచ్చిమిరపకాయలు 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టాను, ఇవి వేస్తున్నాను. చూడండి, వీటిని కూడా అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ తరుగు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు కాస్త పసుపు వేసుకోవాలి, కాస్త పసుపు వేసాను. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను, కాస్త కారం కూడా వేసాను. కొంచెం అటు ఇటు కలిగి తిప్పుకొని కాస్త గరం మసాలా వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను.
ఇప్పుడు దీనిలోకి కొంచెం టమాటా సాస్ వేస్తున్నానండి. ఇది మన ఇష్టం అన్నమాట, ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. నేను 2 స్పూన్లు వేసాను. ఇదంతా కూడా చక్కగా కలుపుకుంటూ కొంచెం ఒక పొంగు వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. చక్కగా ఉడుకుతుంది కదా, మనం వేసుకున్న అన్నీ కూడా చక్కగా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మంచూరియా వేసేస్తున్నాను. చక్కగా ఇలా కలిసిపోవాలన్నమాట. ఇలా పైకి కిందికి ఇలా కలిపేసుకోవాలి. చూడండి, పిల్లలు ఇష్టపడే మంచూరియా తయారైంది. వెజిటబుల్ మంచూరియా రెడీ అయిందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనము బయటికి వెళ్ళే పని లేకుండా చక్కగా ఇంట్లో రెడీ చేసుకొని పిల్లలకి పెట్టొచ్చండి. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.